Hello, నేను doctor Rajasekhar Reddy, orthopedic surgeon and trauma and joint replacement surgeon and sports medicine స్పెషలిస్ట్ని. ఈరోజు మీకు క్వాక్ ట్రీట్మెంట్స్ గురించి, ఆర్థోపెడిక్స్లో క్వాక్ ట్రీట్మెంట్స్, అదే ట్రెడిషనల్ కట్లు లేదా పుత్తూరు కట్లు అంటాం కదా, దాని గురించి మాట్లాడాలనుకున్నానండి. ఈ నాటు కట్లు లేదా పుత్తూరు కట్లలో మెయిన్గా ఏం జరుగుతుందంటే, ఇంతకుముందు ఓల్డ్ సర్కమ్స్టాన్సెస్లో ఏదో 3-4 జనరేషన్స్ బ్యాక్ ఆర్థోపెడిక్స్ అంతా ఎవాల్వ్ అవ్వలేదు సబ్జెక్ట్. ఒక 50-60 ఇయర్స్ బ్యాక్ ఆర్థోపెడిక్స్లో ఏంటంటే ఓన్లీ ట్రామాకి సర్జరీస్ ఉండేటివి. ట్రామాలో కూడా వెరీ మినిమల్ సర్జరీస్ చేసేవాళ్ళు. దానివల్ల ఏంటంటే కొంచెం జనాలు భయపడుతూ ఈ సర్జరీస్ అంటే భయపడే వాళ్ళు ఆ జనరేషన్ లో ఈ పుత్తూరు కట్లకు వెళ్లే వాళ్ళు. వాటిలో ఏంటంటే స్ట్రైట్ ఫ్రాక్చర్స్, ఏదైనా ఎముక విరిగింది డిస్ప్లేస్ కాకుండా స్ట్రైట్ గా ఉండే ఫ్రాక్చర్స్, అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్, ఇట్లాంటివి నాటు కట్లకి లేదా పుత్తూరు కట్లకి సెట్ అయిపోయేటి. దాన్ని బేస్ చేసుకొని మేము పలానా పుత్తూరు కట్టుకి వెళ్ళాము, దాంతో మాకు సెట్ అయిపోయిందండి. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు, ఒక 2-3 జిల్లాల వాళ్ళు ఒక ప్లేస్ కి వెళ్తుంటారు. ఆ ప్లేస్ లో కూడా నాకు చాలా కేసెస్ అక్కడ మాల్ యూనైట్ అయిపోయి లేదా ఇన్ఫెక్ట్ అయిపోయి వస్తుంటాయి కేసులు. సో వీళ్ళు చేసేది ఏంటంటే దాంట్లో వాళ్ళకి they don't know about anatomy ఒకటి, they don't know about fracture anatomy, and they don't know the behaviour of the bone. So వీళ్ళకి అంతా కూడా ఒకటే అన్నమాట. వాళ్ళు చేసేది ఏంటంటే విరిగిన బోన్ ని సెట్ చేయాలని దాన్ని లాగి కట్టేయడానికి కొంచెం బ్యాంబూ స్టిక్స్ వాడతారు. దాంతోపాటు టైట్ గా they put tight plaster bandage apply చేస్తారు. ఈ టైట్ ప్లాస్టర్ బ్యాండేజ్ వల్ల ఏమవుతుందంటే కంపార్ట్మెంట్ సిండ్రోమ్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది లింబ్. ఈ కంపార్ట్మెంట్ సిండ్రోమ్ లో కంపార్ట్మెంట్ అంతా కూడా ప్రెషర్ ఎక్కువైపోయి లోపల ఉండే కంపార్ట్మెంట్స్ ఆ ప్రెషర్ వల్ల న్యూరోవాస్కులర్ కంప్రెషన్ జరిగి లోపల ఉన్న నర్వ్స్ వెజల్స్ డ్యామేజ్ అయిపోయి లోపల ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అయిపోయి బోన్ అంతా కూడా సెట్ చేయడానికని పెట్టిన బోన్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పక్కకు అతుక్కోవడం, పక్కకు అతుక్కున్నందువల్ల మాల్ యూనియన్ అంటాం. దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఈ పెయిన్ అనేది తగ్గకుండా కంటిన్యూస్ గా పాత నొప్పి అంటారు కదా, ఆ రకంగా నొప్పి రావడం, ఎన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయండి. ఈ కాంప్లికేషన్స్ అన్ని మెయిన్ గా ఎందుకు వస్తున్నాయంటే మనం వెళ్ళి ఆ పుత్తూరు కట్లకి వెళ్ళడం వల్ల. ఈ పుత్తూరు కట్లకి ఎందుకు వెళ్తున్నారు జనాలు అంటే they compare the cost first. మనకి ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే for example forearm both bone fracture surgery చేయించుకోవాలి. అసలు ఆరోగ్యశ్రీలో కూడా ఉన్నాయి ఇప్పుడు మొత్తం ఈ సర్జరీస్ అన్ని. ఎవరికైనా అంత అఫోర్డబిలిటీ లేదంటే డెఫినెట్లీ వాళ్ళకి BPL card ఉంటుంది, white ration card, and they will have Aarogyasri card ఉందంటే వచ్చి ఫ్రీగా చేయించుకోవచ్చు సర్జరీస్. కానీ వాళ్ళకి ఆ అవగాహన లోపం వల్ల వీళ్ళు ఏంటంటే మనం హాస్పిటల్కి వెళ్ళామంటే ఒక 50,000 60,000 అవుద్ది బిల్లు, అదే ఇక్కడ పుత్తూరు కట్టుకు వెళ్తే ఒక్కొక్క కట్టుకు 5,000 6,000 కదా అనుకుంటారు. కానీ ఆ కట్లు వాళ్ళు 10 సార్లు వేస్తారు, ప్రతి 10 రోజులకు ఒకసారి రమ్మంటారు. ఇవన్నీ ఖర్చులన్నీ కంపేర్ చేస్తే దీనికంటే ఎక్కువ అదే ఎక్కువ అయిపోతుంది కాస్ట్. కానీ ఇవన్నీ తెలియదు జనాలకి, ప్రజలకు తెలియదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, మోసపోయి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏంటంటే దాన్ని మిస్యూజ్ చేసుకొని, ఈ మధ్య నాకు తెలిసింది ఏంటంటే చాలా మంది ఇట్లా ట్రెడిషనల్ బోన్ సెట్టర్స్ దగ్గర ఎక్స్రే మిషన్లు కూడా ఉన్నాయంట. మరి ఎక్స్రే మిషన్లను వాళ్ళని ఎట్లా ఆపరేట్ చేయనిస్తున్నారో కూడా తెలియదు. ఎక్స్రే మిషన్లు కూడా పెట్టుకొని ఎక్స్రేలు తీసి ఆ ఫ్రాక్చర్ కి ఇదిగోండి మీకు ఇక్కడ విరిగింది ఎముక అని చెప్పి దాన్ని అసలు టోటల్గా ఆ ఫ్రాక్చర్ని ఏ రకంగా సెట్ చేయాలా, దానికి ఫ్రాక్చర్కి ఈవెన్ ఒకవేళ ఫ్రాక్చర్ డిస్ప్లేస్ కాకపోయినా కానీ అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్లకి మేమైనా కానీ పిఓపి వేస్తాం. పిఓపి కట్లు వేసేదానికి కూడా దానికి ఒక పొజిషన్లో పెట్టి వేయాలి, ఆ అనటమికల్ పొజిషన్లో అలైన్మెంట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేకుండా ఎటు పడితే అటు చేస్తే that will lead to multiple complications. So దయచేసి మీరు ఇటువంటి ప్రాక్టీసెస్కి దూరంగా ఉండండి, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కూడా ఉంది, మీరు డబ్బులు పెట్టుకోలేకపోతే ఆరోగ్యశ్రీలో కూడా చేయించుకోవచ్చు. నెంబర్ ఆఫ్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూపెట్టుకోండి. అంతేగాని ఇట్లాంటి ట్రెడిషనల్ బోన్ సెట్టర్స్ దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. Thank you.